తిరుపతి సత్యనారాయణపురం సర్కిల్ సమీపంలో ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రాన్ని సోమవారం తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు టీజీ వెంకటేష్తో కలిసి ప్రారంభించారు.
ఏర్పాటు చేసినటువంటి బిల్డింగ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసి మన భవన నిర్మాణం ప్రారంభించి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మరి మాజీ మంత్రివర్యులు పెద్దలు టీజీ వెంకటేష్ గారి దగ్గర నేను నిజంగా నేర్చుకోవాలి. మరి సార్ నన్ను గుర్తుపడతాడు. నేను ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సార్ దగ్గరికి నైన్టీన్ నైన్టీ సెవెన్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొట్టమొదటిసారిగా వారి ఇంటికి వెళ్ళడం జరిగింది. నిజంగా వారి ఆతిథ్యము, వారి మాట, వారి విధానము అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తూ ఉన్నాను. ఎవ్వరు చిన్నవాళ్ళు వెళ్ళినా పెద్దవాళ్ళు వెళ్ళినా ఆ రిసీవింగ్, ఆ మర్యాద నిజంగా కూడా ఆర్య వైశ్యులు అంటేనే మర్యాదకు మారుపేరు. దాంట్లో టీజీ వెంకటేష్ గారు మరో పేరు అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి అందరికీ చాలామంది వేల కోట్ల ఆస్తిపరులు దా-, దాదాపు దేశంలో ఎంతోమందిని చూస్తాం. కానీ దాతృత్వం ఉండి ఆర్య వైశ్యులకే కాదు సమాజంలో ఏ ఎవ్వరికి ఆపదొచ్చినా మరి వారు ముందుండి ఆర్థిక సహాయం అందించి ఎన్నో బండి ఎన్నో పర్మనెంట్ ప్రాజెక్టు, హాస్టల్స్ ఆర్యవైశ్య కులం ద్వారా చేసే కార్యక్రమాలే కాదు, ఇలా కర్నూలు జ-, కర్నూలులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి టీజీ వెంకటేష్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. Thank you very much T G Venkatesh గారు.
వాసవి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వాసవి క్లబ్ తరఫున పెద్దలు గౌరవనీయులు పార్లమెంట్ మాజీ పార్లమెంట్ సభ్యులు టీజీ వెంకటేష్ గారు రావడం మన తిరుపతి ఆర్యవైశ్యుల అందరికీ కూడా ఒక ఉత్సాహంగా ఉండడం చాలా సంతోషంగా ఉంది. అన్నిటికంటే ఎక్కువగా మన ఎరుకల రామకృష్ణ గారు వాసవి క్లబ్ మేనేజ్మెంట్ చెప్తా ఉంటే ఇంకా కంటిన్యూ ఇంకా ఎన్నో చెప్పాలని ఉంది. ఇంకా చేసి సగం చెప్పారు అనిపిస్తుంది, సగంగా వదిలేశారు అనిపిస్తూ ఉంటుంది. చాలా మంచి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఎవరూ చేయలేని విధంగా వాసవి క్లబ్ తరఫున వై ఆర్య వైశ్యుల సంఘ ప్రతినిధులు అందరూ ఒకటిగా ఉండి ఏ పట్టణానికి ఆ పట్టణం, ఏ విలే ఏ ఊరికి ఆ ఊరు, ఎక్కడికక్కడ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అన్నిటికీ ఎక్కడికక్కడ ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరూ ఆర్య వైశ్యులు కష్టపడి ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడి పనిచేసి పది మందికి పని కల్పించే అవకాశం కల్పించిన ఆర్య వైశ్యులకు భగవంతుడు వాసవి తల్లి అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలు కూడా ప్రసాదిస్తుంది. వారు కష్టపడిన దానిలో సమాజ సేవ కోసం ప్రతి ఒక్కరు కూడా వారు ఎవరికి తోచిన విధంగా వారు చేస్తున్నారు కాబట్టి ఇన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి వీలైంది. ఇది ఒకరు ఇద్దరు ముగ్గురు చేసేది కాదు, ఒక వందల మంది, వేల మంది, లక్షల మంది చేస్తున్నారు. దాంట్లో ఉన్నవాళ్ళు ఇంకా ఎక్కువగా చేసి దీన్ని ఒక ఆర్గనైజేషన్ తీసుకువచ్చి ఎక్కడికక్కడ అన్నదాన సత్రాలు అన్నదాన సత్రాలు నిర్మించి పర్మనెంట్గా అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం ఇక్కడే కాదు, ఇందాక చెప్తారు లక్ష మందికి అన్నదానం చేస్తున్నామని చాలా ఆనందంగా ఉంది. వాసవి క్లబ్లో ఒక సిస్టమ్ పద్ధతి పద్ధతి ప్రకారం ఉంటుంది. మాకు ఆలోచన ఉంది. మేము చిత్తూరులో ఉన్నప్పుడు కూడా వాసవి కన్యకా పరమేశ్వరి సోదరులు, ఆర్యవైశ్య సోదరులు ప్రతి కార్యక్రమానికి మేము మా సతీమణి కుటుంబ సభ్యులతో కూడా హాజరవుతున్నాం. అదేవిధంగా తిరుపతికి వచ్చిన చాలా చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మన పెద్దలు వెంకటేశ్వర్లు గారు కూడా రావడం, ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషంగా వాళ్ళ కార్యవర్గం అందరూ కూడా రావడం, మమ్మల్ని భాగస్వాములు చేసిన ఆర్యవైశ్యుల ప్రతినిధులందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి పెద్దలు, శ్రీరంగులు, మన శాసనసభ్యులు, మనము వారు ఒకటిగా భావించే ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు. వారు కూడా చిత్తూరు జిల్లా వాసి. ముఖ్యంగా ఈ ఆర్గనైజేషన్ వారు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. ఆత్మగౌరవం అన్నారు. అమ్మవారు కన్యకా పరమేశ్వరి ఆత్మగౌరవంతో బతికారు. ఆమె సజీవ దహనం కూడా అయినారు. అది ఆత్మగౌరవం, అది కమ్యూనిటీలో బ్లడ్లో ఉన్నది. అది దేశానికంతా తరతరాలుగా ఇప్పుడు వస్తూ ఉన్నది. మహాత్మా ఇది మీరు చూసి ఉండొచ్చు. ఈ ఆత్మగౌరవం కోసమే భారతీయ జనతా పార్టీ పుట్టింది. మన ఉనికి, మన కల్చరు పోగొట్టుకోరాదని పుట్టింది. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఆత్మగౌరవంతోనే ఆ రోజు ఎన్టీ రామారావు తెలుగు వాళ్ళ ఆత్మగౌరవంతో పుట్టారు. మరి అలాగే పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ పార్టీ ఆత్మగౌరవం కోసం మనం ఒక ఒకరు నాయకుల కింద బానిసలుగా బతకరాదు. మనం నాయకులు అంటే సేవా దృక్పథంతో ఉండాలి అనేది దాంతో ఆత్మగౌరవంతో ఆయన వెళ్ళారు. మరి అలాగే ఈరోజు వాసవి క్లబ్స్ కూడా ఒక ఆత్మగౌరవం కోసం మన సంస్కృతి, మన మన వాళ్ళని కాపాడే విధంగా, మన వాళ్ళ ఉనికి ఉండే విధంగా, మన ఆత్మగౌరవం కాపాడే విధంగా వెళ్తున్నారు. మీకు మరొకసారి మా మా వాళ్ళ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వాసవి క్లబ్స్ చాలా కార్యక్రమాలు చేస్తున్నాయి. వచ్చిన తర్వాత నేను కూడా ఉత్సాహభక్తి ఏదో ఒక సేవ చేస్తున్నట్లు మీ సేవలను అన్ని కూడా బాగా చేసే విధంగా నేను చెప్పాను. ఆదోనిలో ఒక పది కోట్ల ప్రాపర్టీ ఉన్నది. మేము కొన్నది చాలా తక్కువలో కొనింటాము ఇప్పుడు. అలాగే కర్నూలులో ఒక ప్రాపర్టీ ఉన్నది, అదొక ఒక పది కోట్లు కావచ్చు. మరి ఇది నా సొంత ప్రాపర్టీస్. ఆ వీళ్ళలో ఆర్యవైశ్యులు ఎక్కడన్నా ఉండి వాళ్ళ విడది గృహంగా తిరుపతి దర్శనానికి వస్తుంటారు. మూడు రోజులు వాళ్ళకు ఫ్రీగా భోజన సౌకర్యాలు కల్పించాలనేది వాళ్ళ దాంట్లో ఉంది. సో అలా ఒప్పుకున్న వాళ్లకు ఆ స్థలం కేటాయిస్తున్నాం. యాభై ఎకరాలు, యాభై ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలు విడిపించాము. చాలా కష్టపడి విడిపించాను నేను, నా మిత్రుల సహకారంతో విడిపించాము. మరి అలాగే ఇరవై ఐదు ఎకరాలు ఇంకా అన్యాక్రాంతంలో ఉన్నది. ఎప్పుడైనా నాయకులు మాకు సహకరిస్తే దాని సంగతి మళ్ళీ చూడొచ్చు. ఉన్న భూమిని ముందు డెవలప్ చేయాలి. ఉన్న భూమిని డెవలప్ చేయాలంటే దాంట్లో సత్రాలు కట్టాలి, విడది గృహాలు కట్టాలి, ఫ్రీగా అన్నదానం చేయాలి, ఆమె కోరిక మేరకు చేయాలి. అలాగే కళ్యాణ మండపం ఖర్చులకు కొద్దిగా ఏర్పాటు చేయాలి.